Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ముందుగా ఇవాళటి వీడియో వచ్చేసి ఏంటంటే, ఇవాళ శుక్రవారం, అలాగే ముక్కోటి ఏకాదశి అనమాట. ఇవాళ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇవాళ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలని. వీడియో అయితే కొంచెం లేట్ అయిందనమాట. నేను పోస్ట్ చేసేవరకు ముక్కోటి ఏకాదశి కూడా అయిపోయింది, కానీ నా వీడియో అయితే కొంచెం లేట్ అయ్యింది. ఇవాళ మార్నింగ్ అయితే లేసేసి మా హస్బెండ్కి అయితే 8:30కి అయితే వెళ్తానని చెప్పాడు డ్యూటీకి. అందుకోసమని ఇక్కడ కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత పులిహోర కోసం మార్నింగ్ టిఫిన్ కోసం అయితే పులిహోర చేద్దామని చెప్పేసి ముందు రోజు అయితే దోశకైతే నానబెట్టాలి, దోశకు ఇడ్లీకి అయితే ఏం నానబెట్టలేను అని చెప్పేసి పులిహోరన చేసేద్దామని చెప్పేసి పులిహోర అయితే చేస్తున్నాను. అది మగ్గేలోపు అయితే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను కదా, అది మగ్గేలోపు ఇక్కడ వాకిట్లో అయితే ముగ్గు పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడైతే వచ్చేసాను. ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టినాను. చాలామంది అయితే అడుగుతారు, అక్క నువ్వు ముగ్గు పెట్టేటప్పుడు వీడియో షూట్ చేయండి అని. కానీ ఎందుకో మొహమాటంగా బయట వాళ్ళు ఉంటారు కదా, చూస్తారు, ఆ ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీసుకుంటూ ముగ్గు పెట్టుకుంటే ఇంకా కొంచెం నాకైతే ఎట్లనో అనిపిస్తుంది. అందుకోసమని ముగ్గు పెట్టిన తర్వాత మీకైతే షూట్ చేసి చూపిస్తాను అనమాట వీడియో తీసి. ఇంకా అక్కడైతే ముగ్గు పెట్టేసుకున్న తర్వాత కొంచెం కుంకుమ పసుపు అయితే పెట్టుకుంటాను. ఇక వాళ్ళైతే మా బాబు పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే తల స్నానం చేసేసుకొని ఇవాళ ముక్కోటి ఏకాదశి కదా అని చెప్పేసి దీపం అయితే పెడదామని చెప్పేసి ముందుగా అయితే గడప అయితే మంచిగా నీట్గా తుడిచేసుకొని పసుపు కుంకుమ అవన్నీ రాసేసుకొని అక్కడైతే 2 పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత తులసమ్మకైతే ముందుగా అయితే ఇవాళ వెంకటేశ్వరికి అయితే ఎక్కువ శాతం అంటే తులసి మాల అంటే చాలా ఇష్టం కాబట్టి ముందుగా అయితే తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా అయితే ఇంట్లో దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. దీపం పెట్టుకున్న తర్వాత ఇక్కడ ధూప్ స్టిక్ పెట్టుకున్నాను. అలాగే అగరబత్తీలు పెట్టుకొని ఇక్కడ ఏంటంటే హారతి ఇచ్చేసాను అనమాట. చూడండి, ఈ విధంగా ఒక టెంకాయ అయితే కొట్టాను అనమాట. ఈరోజు ప్రసాదాలు అయితే ఏం చేయలేదు, కొంచెం ఓపిక లేకుండే అందుకని ఏం చేయలేదు, టెంకాయతో సరిపెట్టాను అనమాట. ఇక తర్వాత ఇక్కడైతే తులసమ్మ కాడ హారతి పెట్టేసి మొక్కేసిన తర్వాత ఇక్కడైతే ఇంకా నేను కొంచెం బోసిగా మెడ బోసిగా ఉందని చెప్పేసి ఇక్కడ ఒక నల్ల పూసల దండ ఉంటుంది కదా, అదైతే వేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర ఉంది కదా, అదైతే తినేస్తున్నాను.
హాయ్ అండి, బాగున్నారా? అందరూ చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి అందరికైతే మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే మన వీడియో చూసే వాళ్ళందరికైతే ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో మార్నింగ్ లేసేసి అయితే మార్నింగ్ నుంచే బ్లాగ్ అయితే చూసేసి ఉంటారు కదా. మార్నింగ్ అయితే లేసేసి వంట అయితే ప్రిపేర్ చేసిన తర్వాత ఇక దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. దీపం పెట్టేసుకొని మార్నింగ్ పులిహోర చేశాను, ఇంకా అదైతే ఇప్పుడు తినేసాను. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి పిల్లలైతే మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంటికి వస్తారని చెప్పేసి మార్నింగ్ కాకరకాయ కర్రీ చేశాను మా హస్బెండ్కు అలాగే నాకని చెప్పేసి. ఇంకా పిల్లలైతే అది తినరని చెప్పేసి ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ కోసమని వాళ్ళకైతే పప్పు అయితే ప్రిపరేషన్ చేయాలన్నమాట. ఇవాళ అయితే టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే తనైతే మా హస్బెండ్ అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయాడు. అక్కడికి టెంపుల్ కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి దూరం ఉంటుంది అనమాట. ఇంకా తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే దీపం పెట్టేసుకున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి. ఇప్పుడైతే పప్పు చేశాను అనమాట పిల్లలకి మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పేసి. సో నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అయితే పప్పు అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ కొంచెంగా పప్పు తీసుకొని ఒక 2 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసి కడుక్కొని పెట్టేసుకున్నాను. దీంట్లోకి అయితే నేను అలాగే టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి పెట్టేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం పసుపు వేసేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇక్కడైతే టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. అదేవిధంగా టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేస్తాను. ఇట్లా వేయడం వల్ల చాలా బాగుంటుంది పప్పు అయితే, టేస్ట్ మంచిగా వస్తుంది. నేనైతే ఎక్కువ శాతం ఇట్లనే చేస్తా. ఇది వచ్చేసి ఇంకా పప్పు అయితే కొంచెం వేసేసాను కదా, దాంట్లో కొంచెం ఆయిల్, పసుపు వేసేసి దీంట్లోకి అయితే ఆనియన్, పచ్చిమిర్చి అలాగే టమాటా వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఇదైతే కుక్కర్ పెట్టేస్తాను అనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసిన తర్వాత ఇదంతా ఉన్న గట్టి మీద ఉన్న ఆనియన్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఒక 2 విజిల్స్ అయ్యేలోపు పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది అనమాట. దీంట్లోకి అయితే పోపు వేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే వచ్చేసారు అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. పప్పు రెడీ అయిపోయినాక ఒక బౌల్లోకి తీసుకొని ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. సో చాలా బాగుంది కదా, ఇలా గట్టి పప్పు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి పిల్లలు ఈ విధంగా అయితే చేసేసాను. వాళ్ళు తినేసి లంచ్ తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయని చెప్పేసి వాటిని అయితే మడత పెడదామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం అయిందనమాట. వాళ్ళు 1కి అయితే వెళ్ళిపోతారు. 12:40కి అట్లా లంచ్కి వచ్చేసి తినేసి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే నేను కొన్ని బట్టలు ఉన్నాయి, నిన్న ఇంతకుముందు వాష్ చేసినాయి అనమాట ముందు రోజు, వాటిని అయితే మడతలు పెట్టేసుకొని ఇంకా కొంచెం కొన్ని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఉంది, ముందు వీడియోలో చూపించాను కదా కటింగ్ చేశానని, ఆ బ్లౌజ్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి, అందుకోసమని ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టిన తర్వాత ఆ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఆల్మోస్ట్ బట్టలన్నీ ఇలా మడత పెట్టేసుకున్నాను అన్నమాట.
నిన్న బ్లౌజ్ కటింగ్ చేసిన కదా, ఇంకా కొంచెం కుట్టి పెట్టిన, హ్యాండ్స్ అయితే వేయాలి. ఈ వర్క్ అయితే తీసి పెట్టు చేసిన.
ఇక్కడైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. సైడ్ కుట్లు వేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. ఇది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు, అంటే ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియోలో అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ శారీ అయితే కట్టుకున్నాను, అందులో మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే ఇంకా మార్నింగ్ చెప్పేసి వెళ్ళిందనమాట. ఒక 2-3 డేస్ నుంచి క్షేత్ర అయితే మైసూర్ పాక్ చేయి మమ్మీ అని చెప్తా ఉందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇవాళ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే మైసూర్ పాక్ చేద్దామని చెప్పేసి శనగపిండి అలాగే చక్కెర ఆయిల్ అయితే తీసుకొచ్చిన. ఇదైతే ఏంటంటే కొంచెం జల్లించుకుంటే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి పెట్టుకున్నా. ఇంకా ఇది వచ్చేసి చక్కెర పాకానికి అయితే ఇది పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక 3 కప్స్ అయితే చక్కెర వేసుకుంటా. ఇక్కడ చక్కెర వేసుకునే ముందర దీంట్లో అయితే మనకేంటంటే ఉండలు కడతాయి కదా, ఉండలు లేకుండా చూడండి ఇట్లా ఆయిల్ వేసుకొని బాగా విస్కర్తో మనం కలుపుకోవాలన్నమాట. ఇట్లా బాగా కలుపుకుంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట. సో బాగా విస్కర్ తోటి అయితే ఇట్లా ఆయిల్ వేసుకుంటూ ఒక 2-3 గంటల ఆయిల్ వేసుకోవాలి. సో చూడండి, ఇది ట్రైపాడ్ సరిగ్గా లేనందుకు నాకు కలపడానికి ఇబ్బంది అనిపిస్తుంది, అందుకని ఇట్లయితే కలిపి పెట్టేసుకోవాలి ఉండలు లేకుండా. నేను పాకం కోసం చక్కెర అయితే వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ఒక సగం గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నా. అది ట్రైపాడ్ లేదు కదా, దానివల్ల ఇబ్బంది అవుతుంది అనమాట. చక్కెర అయితే తీగ పాకం వచ్చేంత వరకు వేసేసుకోవాలి ఇట్లా. ఇక్కడైతే ఆయిల్ అయితే వేడి అవుతుంది. ఆయిల్ అయితే బాగా వేడి కావాలి. ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు చూడండి, ఇదైతే గుల్ల పాకం అయితే వచ్చేసింది అనమాట. చూపిస్తాను నేను ఎట్లా వస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇట్లా పాకం అయితే ఇట్లా రావాలన్నమాట. చూడండి కనిపిస్తుంది. ఇది కలిపి పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకుందాం. సో వేసేసుకున్నాక చూపిస్తాను నేను. సో చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకున్నాక ఇక్కడ వేడిగా ఆయిల్ అయితే పెట్టినాం కదా, ఈ వేడి ఆయిల్ అయితే ఇట్లా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇట్లా మనం ఎంత పోసుకుంటూ కలిపితే అంత బాగా అయితే గుల్లపాకం అయితే వస్తుంది అనమాట.
ఇది బాగా ఉడకనియాలన్నమాట. చూడండి, ఇట్లా పోసుకుంటే అయితే నేను కలుపుతుంటాను. చూసారు కదా, మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం వెడల్పుగా లేదని చెప్పేసి మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే మార్చుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టేసి కొంచెంగా ఇట్లా మనం మైసూర్ పాకు ఇట్లా ఉంటుంది కదా, దానిలాగా చేసేసి చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట ఆనగలు పెట్టేసరికి, కానీ బాగుందనమాట. పిల్లలు వచ్చిన తర్వాత ఇక్కడ అయితే కట్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. మైసూర్ పాక్ అయితే సూపర్ వచ్చింది. పిల్లలు అయితే తిని చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. సో ఇదేనండి వీడియో. ఇవాళ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మా క్షేత్ర అయితే తింటుంది, బాగుంది మమ్మీ అని చెప్పింది. ఏదన్నా మనం చేసినప్పుడు వాళ్ళు బాగుంది అంటే చాలా బాగా మనకైతే సంతోషంగా ఉంటుంది కదా.
రాగానే బాగుందా? సూపర్.
ఇవన్నీ తీసేసి ఒక బాక్స్లోకి అయితే ఎత్తి పెట్టేస్తుంది అనమాట. చూడండి, చాలా బాగా వచ్చినాయి, బాగానే అయినాయి అనమాట. ఒక 30 లాగా అయిపోయినాయి వచ్చినాయి అనమాట ఇవి వచ్చేసి. సో ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye.